నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జాతీయ స్థాయిలో బీజేపీ మీద ప్రధానంగా ఉన్నటువంటి అపవాదైన విమర్శ అయినా ఏంటంటే, ఇతరత్ర రాష్ట్రాల్లో మెజారిటీ తక్కువ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆ గవర్నమెంట్ను కూల్చేసి ప్రధానంగా బీజేపీ అక్కడ అధికారంలోకి వస్తుంటుంది. అందుకోసమే ఇవాళ భారతదేశంలో ఎటు చూసినా మోడీ హవా ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి బీజేపీ స్థానికంగా అన్ని ప్రభుత్వాలు కూల్చేసి ఇవాళ ప్రధానంగా బీజేపీ కొంత గద్దెనెక్కుతున్నటువంటి పరిస్థితి. దానికి భిన్నంగా ఇవాళ హర్యానాలో కొంత మార్పు మొదలైంది. బీజేపీకి సంబంధించినటువంటి ప్రభుత్వం మీద ఇవాళ అక్కడ పూర్తి స్థాయిలో మెజార్టీ కలిపోతుంది. దీంతో ఇవాళ ప్రధానంగా Congress పార్టీదే పైచేయిగా కనిపిస్తుంది. సో ఇప్పుడు హర్యానాలో జరుగుతున్నటువంటి పెద్ద ఎత్తున ఉదంతం ఏదైతే అక్కడ రాజకీయాలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అవుతున్నాయి, పెద్ద ఎత్తున ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఇట్లాంటి హర్యానా అంశం మీదే మల్లికార్జున ఖర్గే కూడా హైదరాబాద్లో రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు హర్యానాలో ఏం జరుగుతుందనేది వాళ్ళు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రధానంగా బీజేపీ పార్టీ అనేక రాష్ట్రాల్లో ఇదే సిస్టమ్ని అవలంబిస్తున్నటువంటి నేపథ్యంలో వాటికి భిన్నంగా Congress పార్టీ ఇప్పటికే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఒక నినాదం తీసుకుంది. మరోవైపు కాన్స్టిట్యూషన్ కూడా కాపాడాలని నినాదం తీసుకుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే హర్యానాలో అక్కడ అసెంబ్లీకి సంబంధించినటువంటి నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం మెజారిటీ కోల్పోవడంతో వాళ్ళు హర్యానా గవర్నర్ని కూడా కలవాలని Congress పార్టీ భావిస్తోంది. రాష్ట్రంలో రాజకీయ అనిశ్చితి కారణంగా బీజేపీ మైనార్టీలో ఉందని, అట్లాగే రాష్ట్రపతి పాలన విధించాలని కూడా Congress పార్టీ అక్కడ స్థానికంగా పెద్ద ఎత్తున కోరుతోంది. ఇటీవల ముగ్గురు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మద్దతు ఉపసంహరించుకోవడంతో హర్యానా బీజేపీ ప్రభుత్వంలో సంక్షోభంలో పడింది. సో ఇక ఖచ్చితంగా కూడా రాష్ట్రపతి పాలన అవసరం కాబట్టి ఖచ్చితంగా అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలి అనే ఒక డిమాండ్ Congress పార్టీ చేస్తుంది. లేదంటే కనుక బీజేపీ ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కూడా కొనుగోలు చేస్తుందంటూ కూడా ఇప్పటికే ఆరోపిస్తుంది. గడిచినటువంటి 10 ఏళ్లుగా పలు రాష్ట్రాల్లో బీజేపీ ఇదే చేసిందంటూ కూడా Congress పార్టీ సీనియర్ నాయకులు జైరాం రమేష్ కూడా పెద్ద ఎత్తున వ్యాఖ్యానాలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు హర్యానాలో బీజేపీకి కాలం చెల్లిందనే విషయాన్ని ఈ పరిణామాలతో ఖచ్చితంగా స్పష్టమవుతుందంటూ కూడా Congress పార్టీ నాయకులందరూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. అయితే ఇవాళ హర్యానా అసెంబ్లీలో మొత్తం 90 మంది ఎమ్మెల్యేలు ఉండగా బీజేపీకి 39 మంది బలం ఉంది, Congress కు 30 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. అయినప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం కొంత ప్రధానంగా ముందుకు కదులుతోంది. అయినప్పటికీ కూడా జన్ నాయక్ జనతా పార్టీకి 10 మంది హర్యానాలో, అట్లాగే లోక్ హిత్ పార్టీకి, ఇండిపెండెంట్ నేషనల్ లోక్దళ్ పార్టీలకు కూడా చెందినటువంటి ఒకరొకరు చొప్పున ఇండిపెండెంట్లు 7 ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా 7 ఇండిపెండెంట్లు కూడా మద్దతు ద్వారా బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నెల ప్రారంభంలోనే ముగ్గురు ఇండిపెండెంట్ ఆ ప్రభుత్వానికి మద్దతు వెనక్కి తీసుకోవడంతో ప్రధానంగా ఇవాళ అక్కడ బీజేపీ ప్రభుత్వం సంక్షోభంలో జారుకున్నట్టుగా అయింది. దీంతో ఇవాళ అక్కడ ఖచ్చితంగా కూడా Congress పార్టీ కొంత పైచేయి సాధించే అవకాశాలు హర్యానాలో కనిపిస్తున్నాయి. మరోవైపు బీజేపీ పార్టీ అక్కడ కొంత ఈ పెద్ద ఎత్తున ఇబ్బంది తలెత్తుంది, దెబ్బ పడుతుంది బీజేపీ పార్టీకి. ఖచ్చితంగా హర్యానాలో ప్రభుత్వ మార్పు సంకేతాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో ఇవాళ ఇండిపెండెంట్లు ఎవరైతే మెజారిటీ ఉపసంహరించుకున్నారో దీంతో ఇవాళ ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓవైపు రాష్ట్రపతి పాలన విధించాలని Congress పార్టీ కొంత డిమాండ్ చేస్తుంటే, మరోవైపు ఖచ్చితంగా Congress పార్టీ కూడా భవిష్యత్తులో అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే గవర్నర్ని కలుస్తుండటం ఇట్లాంటి అంశాలన్నింటినీ కూడా కొంత ప్రధానంగా చర్చనీయాంశంగా అవుతుంది. మొత్తం మీద హర్యానా రాజకీయాల మీద కొంత రసవత్తరమైనటువంటి చర్చ జరుగుతుంది. హాట్ హాట్గా ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందనే ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీకి అక్కడ చెక్ పెట్టినట్టుగా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరమే కనిపిస్తుంది. For more videos please watch hashtag U.